ఈ రోజున మనం అద్భుతమైనటువంటి సుభాషితం ఒకటి చెప్పుకోబోతూ ఉన్నామండి. ఈ సుభాషితాన్ని సేవ్ చేసి పెట్టుకోండి, ఎవ్వరికి నేర్పించినా కూడా వాళ్ళు బాగుపడతారు. ఏమిటా సుభాషితము అని అంటే కనుక, మన జీవితంలో మన కుటుంబంలో అటండి మనకు ఐదుగురు తల్లులు ఉంటారు. కన్న తల్లి మాత్రమే తల్లి కాదు, కన్న తల్లి గొప్పది, ఆవిడతో సమానంగా ఎవరు తుల తూగరు. అయినప్పటికీ కూడా కన్న తల్లితో సమానమైనటువంటి వాళ్ళు ఇంకా నలుగురు ఉంటారు. పంచమాతలు అని చెబుతారండి. వాళ్ళ గురించి మనం ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. గురుపత్ని రాజపత్ని జ్యేష్ఠపత్ని తథైవ చ పత్ని మాతా స్వమాతా చ పంచైతే మాతరస్మృతాః. ఎంత బాగుందో చూడండి. చదువు చెప్పినటువంటి గురువు ఉంటాడు కదా, ఆయన భార్య ఆవిడ తల్లే. అదేవిధంగా రాజపత్ని, రాజ్యానికి రాజు ఒక ఆయన ఉంటాడు. నేటి రోజుల్లో అయితే ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, వాళ్ళంతా కూడా రాజులే, గవర్నర్లు కూడా. వాళ్ళ భార్యలు కూడా తల్లితో సమానము అని శాస్త్రం చెబుతూ ఉన్నది. అదేవిధంగా జ్యేష్ఠ పత్ని, మనకు అన్నయ్య ఉంటే కనుక అన్న భార్య కూడా తల్లే. పత్ని మాత, కట్టుకున్న భార్య తల్లి అంటే అత్తగారు, అత్తగారు కూడా తల్లి. స్వమాతాచ కన్న తల్లి. కన్న తల్లి గురించి అందరికీ తెలిసిందే. కన్న తల్లిని మళ్ళీ ఆవిడ ఐదుగురు తల్లులో ఒకరు అని చెప్పనక్కర్లేదు. కాకపోతే ఈవిడతో వాళ్ళందరూ సమానమని చెప్పడం అక్కడ ఉద్దేశం అండి. కావున వీళ్ళ ఐదుగురిని కూడా మనం తల్లిలాగా పూజించాలి, తల్లిలాగా గౌరవించాలి. వాళ్ళలో దోషాలు ఎంచకూడదు, దృష్టిలో పెట్టుకోండి. ఈ ఐదుగురిలోనూ కూడా మనం దోషాలు ఎంచకూడదు. వాళ్ళు ఎలా ఉన్నా కూడా మనకు పూజ్యులు అనేటటువంటి భావన మనం కలిగి ఉండాలి. కన్న తల్లికి ఉండే ప్రాధాన్యత ఎల్లప్పుడూ ఉంటుందండి, మగపిల్లడి విషయంలోనైనా ఆడపిల్ల విషయంలోనైనా కూడా. కాకపోతేనండి నేటి రోజుల్లో ఆడపిల్ల తల్లులు అందరూ అని చెప్పటం లేదు నేను, కొంతమంది నేను చూసినంతలో నాకు వచ్చినటువంటి అంశాలు, ఆడపిల్ల తల్లులు ఆడపిల్లల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. పెళ్లి చేసి పంపించిన తరువాత ఆ పిల్ల ఇంకొక ఇంటి పిల్ల, వీళ్ళకేమిటండి సంబంధం? వాళ్ళ కాపురంలో జోక్యం చేసుకోవడం, జోక్యం చేసుకుని వాళ్ళ మధ్య విభేదాలు వచ్చేట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉండడం. ఆ మాత్రం దానికి పెళ్ళెందుకు చేయడం, ఇంట్లో పెట్టుకుంటే అయిపోతుంది కదా. కావున కన్న తల్లి కావచ్చు, ఈ తల్లులందరూ కూడా నిజంగా తల్లి పాత్ర పోషించండి, అంతేకాని పెత్తనాన్ని పోషించకండి. స్వస్తి.